Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. అమెరికాలో ఉన్నటువంటి భారతీయులకు బిగ్ అలర్ట్. ముఖ్యంగా H-1B visa నిబంధనలని మరోసారి మార్చింది అమెరికా ప్రభుత్వం. ఫలితంగా ఎక్కడి వారు అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ H-1B visa ఇంటర్వ్యూల కోసమో లేకపోతే ఇతర వీసా ఇంటర్వ్యూల కోసమో ఇండియాకు వచ్చే ప్రయత్నం చేసినా, ఇండియాకు వచ్చినా తిరిగి ఇక్కడే స్టక్ అయిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏకంగా 4-5 నెలల పాటు ఇక్కడే నిరీక్షించాల్సిన పరిస్థితి. ఎందుకంటే అమెరికా ప్రభుత్వం తాజాగా H-1B visa, ఇతర వీసా ఇంటర్వ్యూలని సంబంధించి కీలకమైన నిర్ణయాలు ఎప్పటికప్పుడు మారుస్తోంది. ఫలితంగా భారతీయులకు తీవ్రమైన ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంది. అందుకే ఇమిగ్రేషన్ నిపుణులు ఎవరైతే అమెరికాలో ఉన్నారో, ఇటు ఇండియాలో కూడా ఉన్నారో, వీరు భారతీయులకు సూచించేది ఒక్కటే, అలర్ట్ చేసేది ఒక్కటే, H-1B వీసాల ఇంటర్వ్యూల కోసం దయచేసి ఇండియాకు రావద్దు, కొద్ది కొద్ది కాలం అక్కడే అమెరికాలో ఉండాలి. ఒకవేళ పొరపాటున ఇండియాకి వస్తే మాత్రం ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి, తిరిగి అమెరికా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఏమైందంటే H-1B వీసాలకు సంబంధించినటువంటి వీసా ఇంటర్వ్యూలు డిసెంబర్ 15 నుంచి జరగాల్సి ఉన్నాయి. వీటిని అమెరికా ప్రభుత్వం దాదాపు 4 నెలలు అంటే 2026 మార్చి వరకు వాయిదా వేసింది. అంటే తిరిగి ఈ H-1B visa ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ అనేది 2026 మార్చి తర్వాతే, అంటే ఏప్రిల్ జూన్ 2026 మధ్యలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎప్పుడు తిరిగి నిర్వహిస్తారనేది తేదీ అయితే డేట్ అయితే ఇంకా ప్రకటించలేదు, కానీ ఎప్పటి వరకు వాయిదా వేసింది అనేది మాత్రం స్పష్టంగా ప్రకటించింది. 2026 మార్చి వరకు ఈ ఇంటర్వ్యూలు జరగవు. అంటే 2026 మార్చి తర్వాతే, అంటే 2026 ఏప్రిల్ లేదా 2026 జూన్ మధ్యలో ఈ ఇంటర్వ్యూలు షెడ్యూలింగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆ తర్వాత కూడా అమెరికా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరోసారి వాయిదా వేస్తే చెప్పలేని పరిస్థితి. ఇదంతా ఎందుకంటే అమెరికా ప్రభుత్వం ఇటీవల H-1B visa దరఖాస్తుదారులు ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వీరికి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్లు క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. ఏమైనా అమెరికా నేషన్కు వ్యతిరేకంగా, అమెరికా దేశానికి వ్యతిరేకంగా యాంటీ నేషనల్ యాక్టివిటీలని పెంపొందించే దిశగా పోస్టింగ్లు పెట్టారా లేదా, ఒకవేళ పెట్టి ఉంటే అటువంటి దరఖాస్తులను తిరస్కరించాలి అనేది స్పష్టమైన ఆదేశాలు అమెరికా ప్రభుత్వం నుంచి ఉన్నాయి. సో ఈ ప్రక్రియలో భాగంగానే H-1B visa ఇంటర్వ్యూలు ఏవైతే డిసెంబర్ 15 నుంచి షెడ్యూల్ అయి ఉన్నాయో వీటిని సోషల్ మీడియా అకౌంట్లు తనిఖీ చేసేందుకు సోషల్ మీడియా అకౌంట్లు ఎవరైతే H-1B వీసాదారులు ఉన్నారో అభ్యర్థులు, వీరందరి సోషల్ మీడియా అకౌంట్లు క్షుణ్ణంగా పరిశీలించేందుకు వీటిని వాయిదా వేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే పైకి మాత్రం అధికారికంగా కారణం చెప్పలేదు, కానీ అమెరికా ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా ఈ H-1B వీసాదారుల అమెరికన్ అప్లికెంట్ల సోషల్ మీడియా యాక్టివిటీలు, సోషల్ మీడియా ఖాతాలు పూర్తిగా క్షుణ్ణంగా తనిఖీ చేయనుంది అక్కడి ప్రభుత్వం, అక్కడి యొక్క యంత్రాంగం. ఒకవేళ యాంటీ నేషనల్ యాక్టివిటీలు పోస్టులు ఉన్నాయా లేదా అనేది చూడాల్సి ఉంది. అదే క్రమంలో ఎవరైతే ముఖ్యంగా H-1B visa applicants ఉన్నారో, ఇప్పటికే వీసా ఇంటర్వ్యూల కోసం వేచి చూస్తున్నవారు, దరఖాస్తు చేసుకున్నవారు, వీళ్ళంతా తమ సోషల్ మీడియా అకౌంట్స్ను పబ్లిక్గా ఉంచాలి. అంటే ప్రైవసీ అనే కారణంతో ప్రైవేట్గా ఉంచకూడదు, పబ్లిక్గా ఉంచాలి. అంటే ఒకవేళ దీనికి సంబంధించి తనిఖీ చేసేటప్పుడు ఆ అకౌంట్ పూర్తిగా అతనికి అందుబాటులో రావాల్సిన పరిస్థితి. సో ఈ క్రమంలోనే దీనికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు తిరిగి పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్పిన పరిస్థితి. ఒకవేళ ఎవరైనా ఇప్పటికే బయలుదేరి ఉండి ఇప్పటికే ఉంటే మాత్రం తిరిగి దాదాపు 4-5 నెలలు వేచి చూడాల్సిన పరిస్థితి. అదే క్రమంలో మరో అప్డేట్ కూడా వస్తుంది. అది H-1B వీసాలకు సంబంధించి ఒకవేళ ఎవరైతే ఒక ఉద్యోగి సపోజ్ ఇప్పుడు ఈ H-1B వీసాల కోసం వస్తున్నాడు, దాదాపు మార్చి వరకు ఉంటాడు. మార్చి తిరిగి ఎప్పుడైతే మళ్ళీ షెడ్యూల్ అవుతాయో అప్పుడు ఓ వీసా స్టాంపింగ్ వేయించుకోవడానికి వెళ్దామనే ప్లాన్ చేస్తే మాత్రం అప్పటి వరకు అతని జాబు అలాగే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ అతని జాబ్ మాత్రం ఈ లోపల ఈ 4-5 నెలల్లో అతని జాబ్ కనుక ప్రమాదంలో పడితే మరో జాబ్ వెతుక్కోవాల్సిన పరిస్థితి. అది అంత సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే కొత్తగా అమెరికా ప్రభుత్వం జారీ చేసినటువంటి రూల్స్ ప్రకారం H-1B visa పదవీ కాలం పూర్తయిన తర్వాత ఒకవేళ జాబ్ పోతే కొత్తగా ఏ జాబ్ వెతుక్కునే క్రమంలో ఆ ఉద్యోగాన్ని ఇచ్చే కంపెనీ $1,00,000 చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇది పెద్ద చిన్న మొత్తం ఏం కాదు, అంటే దాదాపు 92 లక్షల రూపాయలు చెల్లించాలి. ఇది ఉద్యోగి కడతానంటే కుదరదు, కేవలం ఆ కంపెనీ మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. సో అందుకే ఒకవేళ H-1B visa ఇంటర్వ్యూల కోసం ఎవరైనా వస్తే ఒకటి 4 నెలల 4 లేదా 5 నెలలు నిరీక్షించడానికి ఒకవేళ సిద్ధమైన అప్లికెంటు అతని ఉద్యోగం మాత్రం కాపాడుకునే దిశగా ఉండాలి. ఆ ఉద్యోగం మాత్రం అలాగే 4-5 నెలల పాటు ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం పోతే మాత్రం తిరిగి కొత్త ఉద్యోగం అనేది ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదు. ముఖ్యంగా ఎందుకంటే అమెరికా ప్రభుత్వం విధించినటువంటి కొత్త నిబంధన $1,00,000 ఆ కంపెనీ చెల్లించాలి, ఉద్యోగి కాదు. సో అది ఎలాగో సాధ్యమయ్యే పని కాదు కాబట్టి కొత్త ఉద్యోగం అనేది ఈ 4-5 నెలల తర్వాత అనేది పెద్దగా కష్టంగా ఉంటుంది. కాబట్టి అందుకే H-1B visa ఇంటర్వ్యూల కోసం ఎవరైతే వాయిదా పడినందున ఈ యొక్క అమెరికాలో ఉన్నటువంటి అప్లికెంట్స్ ఇండియాకు రావద్దు, వస్తే మాత్రం తిరిగి అమెరికా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఇమిగ్రెంట్స్ పదే పదే స్పష్టంగా చెబుతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి H-1B visa rules అనేది ముఖ్యంగా భారతీయుల్లో పెద్ద షాక్గా మారుతున్నాయి.